సో దేవితో నాకు ఆర్యా దగ్గర నుంచి journey almost twenty two years. So Devi ఎలా కష్టపడి సాంగ్ చేస్తాడో, బ్యాక్గ్రౌండ్ స్కోర్ చేస్తాడో, ఒక సినిమాని సూపర్ హిట్ చేస్తాడో నాకు బాగా తెలుసు. సో మీ అందరికీతో ఈరోజు ఈ ఈవెంట్ ఉన్నప్పుడు నేను దేవిని అడగడము, దేవి హైదరాబాద్లో ఉన్నా వస్తాను సార్ అని రావడం, thank you దేవి. అలాగే విజయ్, సో we know ఇక్కడ చాలామందికి సినిమా ఫీల్డ్లోకి రావాలని మీ అందరికి ఉంది కాబట్టి ఆ కోరికతో ఇక్కడికి వచ్చారు. అలాగే చూసిన వ్యక్తి నేను దగ్గర నుంచి విజయ్, ఒక క్యారెక్టర్ ఆర్టిస్ట్గా అన్ని ఆఫీసులకు తిరిగి, సో తన ఫొటోస్ ఇస్తే ఆడిషన్ చేసి చిన్న చిన్నవి చేస్తూ ఈరోజు కింగ్డమ్ క్రియేట్ చేయబోతున్నాడు. Thank you Vijay. And ముందుగా దిల్ రాజు డ్రీమ్స్ కంటే ముందు మా జర్నీ ఎక్కడ స్టార్ట్ అయిందో, సో ఎందుకు దిల్ రాజు డ్రీమ్స్ అనే థాట్ వచ్చిందో ఎక్స్ప్లెయిన్ చేసి తర్వాత విజయ్ చేతుల మీదుగా, దేవి చేతుల మీదుగా వెబ్సైట్ లాంచ్ చేస్తాం. సో శ్రీ వెంకటేశ్వర క్రియేషన్స్ మేము ప్రొడ్యూసర్స్ అయినప్పుడు దిల్ తర్వాత అందరు కొత్త దర్శకుల్ని ఇంట్రడ్యూస్ చేస్తూ సినిమాలు చేస్తూ వాళ్ళు ఈరోజు తెలుగు ఫిలిం ఇండస్ట్రీలో ఉన్నతమైన ప్లేస్లలో ఉన్నారు మా దర్శకులందరూ. అలాగే మేము మా సంస్థని కొత్త దర్శకులతో పాటు చేస్తూ సూపర్ హిట్లు కొడుతూ ఈరోజు ఇక్కడ నిలబడ్డామంటే ప్రతి సినిమా ఒక్కొక్క అడుగుగా వేసుకుంటూ రావడం వల్లే ఫిఫ్టీ సెవెన్ ఫిలిమ్స్ కంప్లీట్ అయ్యాయి శ్రీ వెంకటేశ్వర క్రియేషన్స్. సో నేను కానీ శిరీష్ కానీ ఒక స్క్రిప్ట్ ఫైనల్ నా దగ్గర ఫైనల్ అయిన తర్వాత నెక్స్ట్ శిరీష్ గారు విని దాన్ని ఎస్ మా బాగుంది బాగాలేదనే డిస్కషన్ చేసుకున్న తర్వాతనే ఒక స్క్రిప్ట్ ముందుకెళ్తుంది. అలాగే ఎడిటింగ్ రూమ్లో కూడా ప్రతి సినిమాని అలాగే అనాలిసిస్ చేసుకుంటూ చెకింగ్ చెకింగ్ చేసినప్పుడే ఆ సక్సెస్ వస్తుందని నమ్ముతూ ఇక్కడ వరకు ఫిఫ్టీ సెవెన్ ఫిలిమ్స్ కంప్లీట్ చేయగలిగాం. దాని తర్వాత హర్షిత్ అన్సిత నెక్స్ట్ జనరేషన్ సినిమా ఫీల్డ్లోకి వస్తామన్నప్పుడు కొత్త దర్శకుల తర్వాత మాకు చాలా గ్యాప్ వచ్చేది. అంటే వాళ్ళకు మాకు యాక్సెస్ తగ్గిపోయి మేము బిజీ అయ్యి కొత్త దర్శకులు మమ్మల్ని అప్రోచ్ కావాలన్నా ఆఫ్టర్ టూ థౌజండ్ ఫోర్టీన్ తర్వాత చాలా గ్యాప్ వచ్చింది కొత్త దర్శకులతో మాకు. అప్పుడే హర్షిత్ అన్సిత అంటే వాళ్ళు దిల్ రాజు ప్రొడక్షన్ అని బలగంతో పాటు వేణుతో పాటు ఇంకా మూడు సినిమాలు స్టార్ట్ చేసి నలుగురు కొత్త దర్శకులను ఇంట్రడ్యూస్ చేశారు హర్షిత్ అన్సిత. సో దాని తర్వాత వాళ్ళు కూడా ఇప్పుడు కొత్త దర్శకులతో పాటు అన్ని రకాల సినిమాలు చేయాలి అని నెక్స్ట్ ఒక పెద్ద సెటప్లో కూడా సినిమాలు చేయాలని వాళ్ళు డెసిషన్ తీసుకున్నారు. అలాంటి టైంలోనే అరే ఎలా కొత్త దర్శకుల్ని కానీ, కొత్త ఆర్టిస్టులను కానీ, కొత్త టెక్నీషియన్స్ కానీ, అలాగే కొత్త ప్రొడ్యూసర్ చాలామంది ఇండస్ట్రీలోకి రావాలని ఉంటుంది. వాళ్ళకు సరి అయిన గైడెన్స్ ఉండదు. అలాంటప్పుడు ఏం చేస్తే బాగుంటుందని వచ్చిన ఐడియానే ఈ దిల్ రాజు డ్రీమ్స్. సో ఈ దిల్ రాజు డ్రీమ్స్ శ్రీ వెంకటేశ్వర క్రియేషన్స్ ఉంది, మాకు దిల్ రాజు ప్రొడక్షన్స్ ఉంది, దిల్ రాజు డ్రీమ్స్ ఎందుకని చాలామంది అడిగారు. అప్పుడే మాకు వచ్చిన ఐడియాని నేను ఎక్స్ప్రెస్ చేయడం జరిగింది. వెంకటేశ్వర క్రియేషన్స్ అంటే భారీ భారీ సినిమాలు తీస్తున్నాం, దిల్ రాజు ప్రొడక్షన్స్ అంటే కొత్త వాళ్ళ తర్వాత ఇప్పుడు వాళ్ళు మార్కో డైరెక్టర్తో సినిమా అనుకుంటున్నారు. వేర్ ఫోకస్ చేస్తున్న సినిమాల మీదనే ఫోకస్ చేస్తాం కాబట్టి కొత్త టాలెంట్ కోసము టోటల్గా ఒక కొత్త టీంనే ఫామ్ చేసినప్పుడే చాలామంది సినిమా ఇండస్ట్రీలోకి రావాలనుకునే వాళ్ళకు ప్రాపర్ ప్లాట్ఫామ్ అవుద్దనే ఆలోచనతో నేను శిరీష్ గారు ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. దానికోసము ప్రాపర్ టీం అంటే మాకు కొత్త, డైరెక్ట్గా మేము కథలు వినేసి మేము ఫైనల్ చేసి సినిమాలు తీసే మాకు కొత్త. ఇప్పుడు దిల్ రాజు డ్రీమ్స్కి ప్రాపర్గా ఒక ఆర్గనైజేషన్ కంపెనీ లాగా ఒక సీఈఓతో సహా ఆల్ టెక్నీషియన్స్ని ఫైనల్ చేయాలన్నా, ఒక స్క్రిప్ట్ ఫైనల్ చేయాలన్నా ప్రాపర్ యంగ్ జనరేషన్ టీముని ఫామ్ చేశాము. వాళ్ళ దగ్గరికి తర్వాత ఇప్పుడు వెబ్సైట్ అయిన తర్వాత మళ్ళీ డీటెయిల్గా మీకు అవన్నీ చెప్తాను. సో ఇలా సినిమా ఇండస్ట్రీలోకి రావాలనుకునే చాలామంది గురించి ఎందుకు వచ్చింది ఇది థాట్ అని అంటే, చాలామంది నేను ఛాంబర్ ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు ప్రొడ్యూసర్గా రావాలని అప్లికేషన్ పెట్టుకుంటారు, వాళ్ళ బ్యానర్ రిజిస్ట్రేషన్ చేసుకుంటారు. అప్పుడు ఛాంబర్ ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు ఆ మీటింగ్స్లో నేను అడిగేవాడిని వాళ్ళందరినీ, ఎందుకు రావాలనుకుంటున్నారు, what is me vision, అంటే డబ్బు ఉందని సినిమా తీద్దాం అనుకుంటున్నారా, ప్యాషన్తో సినిమా తీద్దాం అనుకుంటున్నారా, అంటే రకరకాల ఐడియాలజీ. బట్ ఎవరికి అక్కడ రిజిస్ట్రేషన్ చేస్తున్నారు కానీ సినిమాకు ఎలా మొదలు పెట్టాలి, ఎలా కంప్లీట్ చేయాలి, ఎలా రిలీజ్ చేయాలి అనేది ఎవరిలో నేను క్లారిటీ చూసేవాడిని కాదు. అలాగే నేను యూఎస్ వెళ్ళినప్పుడు వాళ్ళ ద్వారా వీళ్ళ ద్వారా కొన్ని వీడియోలు తీసుకొచ్చి చూపించేవాళ్ళు, సార్ కొంచెం మీరు టైం ఇవ్వండి, యూఎస్లో ఉన్న వాళ్ళు నేను చెప్పేది, సినిమా తీసాము, ఈ సినిమా వీడియో చూడండి, ఇది ఎలా రిలీజ్ చేయాలో మాకు తెలియట్లేదు, మూడు కోట్లు పెట్టాము, నాలుగు కోట్లు పెట్టాము. అంటే ఇదంతా సినిమా తీయడం ముఖ్యం కాదు, ఒక కథ దగ్గర నుంచి సినిమా కంప్లీట్ చేసి అది ఆడియన్స్ దగ్గరకు తీసుకెళ్ళడం అనేది not a easy, చాలా బిగ్ టాస్క్ అది. సో ఇవన్నీ చూసిన తర్వాత ఆ సినిమాలో యాక్ట్ చేసిన యాక్టర్స్ ఉన్నారు, టెక్నీషియన్స్ ఉన్నారు, వాళ్ళందరికీ ఒక సినిమా ఫీల్డ్లోకి రావాలి అనే ఒక ఆతృత ఉంది. కానీ యాక్ట్ చేసేసి ఆ సినిమా సరిగ్గా రీచ్ అవ్వలేదనుకో, వాళ్ళ సమయం వృధా, టెక్నీషియన్స్ కానీ ఆర్టిస్టులకు కానీ, అలాగే ప్రొడ్యూసర్స్కి మనీ వేస్ట్. ఇవన్నిటి నుంచి పుట్టిన ఆలోచననే రైట్ ప్లాట్ఫామ్ క్రియేట్ చేసినప్పుడు రైట్ పీపుల్ సినిమా పైన ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళని తీసుకురావడానికి అవకాశం ఉంటుందనే టూ ఇయర్స్ బ్యాక్ వచ్చిన ఈ థాట్ని ఇక్కడ వరకు తీసుకొచ్చాం. ఈరోజు మీ అందరి ఆధ్వర్యంలో ఆ వెబ్సైట్ లాంచ్ చేయబోతున్నాం.
కానీ ఇప్పుడు ఇందాక మాట్లాడుతున్నారు, సినిమా అంటే ఇంతమంది ఇక్కడికి వచ్చారు, టెన్ థౌజండ్ ఆల్మోస్ట్ ఈవెంట్ కోసం ఎంట్రీస్ వస్తే ఈరోజు ఇలా రెండు వేల మంది వరకు మీరు ఇక్కడికి ఈవెంట్కి వచ్చారంటే మీ అందరిలో ఎంత సినిమా పైన ప్యాషన్ ఉంది, సినిమాలోకి రావాలని ఉంది అనేసి అర్థమవుతుంది. పోతే ఒకటి అందరు గుర్తుపెట్టుకోండి, ఎస్ మేము ముప్పై సంవత్సరాలు కష్టపడి ఒక డిస్ట్రిబ్యూటర్గా స్టార్ట్ అయ్యి మా కెరియర్ని అలా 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 చేసుకుంటూ థర్టీ ఇయర్స్ పట్టింది మేము ఇక్కడికి రావటానికి. మా బ్యానర్ పైన ఉన్న నమ్మకంతో, మాకున్న బ్రాండ్ పైన నమ్మకంతో మీరందరి వాళ్ళ సినిమా ఫీల్డ్లోకి రావాలనే ఆలోచనతో ఇక్కడికి వచ్చారు. అంటే మీకు ఒకటి చెప్పదలుచుకున్నాను, అంత ఈజీ కాదు. ఎందుకంటే వంద మంది దర్శకులు కావాలని ప్రయత్నం చేస్తారు ఫిలిం నగర్లో, ఇద్దరికో ముగ్గురికో అవకాశం వస్తుంది, మ్యాక్సిమం ఐదుగురికి అవకాశం వస్తుంది. తొంభై ఐదు మంది ఫైళ్ళు పట్టుకొని తిరుగుతారు కానీ వాళ్ళకి అవకాశం రాదు. ఎందుకంటే వాళ్ళ స్క్రిప్ట్ కావచ్చు, వాళ్ళ అప్రోచ్ కావచ్చు, వాళ్ళు చెప్పాలనుకున్నది రీచ్ అవ్వకపోవచ్చు. త్రీ టు ఫైవ్ పర్సెంట్ అవకాశం వస్తే అందులో నలుగురు ఫ్లాఫులు తీస్తారు, ఒకటే ఒకరు హిట్ సినిమా తీయగలుగుతారు ఆ నలుగురిలో ఐదుగురిలో. ఆ హిట్ తీసిన ఆయన కంటిన్యూ అవుతేనే ఫ్యూచర్లో మళ్ళీ ఆయనకు అవకాశం ఉంటుంది. అంటే ఎంత పర్సంటేజ్ వచ్చింది? ఎంత పర్సంటేజ్ వచ్చింది? One percent. ఇది మీరు దృష్టిలో పెట్టుకోండి. అంటే ఇందాక ఒక అబ్బాయి తిరుపతి నుంచి వచ్చాను, అమ్మ నేను సాధించేసి వస్తాను అని ఇందాక మైక్లో మాట్లాడితే చూశాను. అంత పట్టుదల ఉండాలి. కానీ కానీ రేపు నువ్వు సక్సెస్ అవ్వకపోతే నీ వల్ల నీ ఫ్యామిలీ ఎఫెక్ట్ అవ్వకూడదు. అదే సినిమా.